హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ ముందుగా vijayadashami శుభాకాంక్షలు. మరి ఈ నవరాత్రుల సందర్భంగా నాలుగే నాలుగు మంత్రాలు, దుర్గాదేవి మంత్రాలను తెలుసుకోండి. వాటిని ఒక్కసారి జపం చేయండి. మీకుండే బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. Durgadevi శక్తి స్వరూపంగా కొలువబడుతుంది. క్రమంగా శక్తి స్వరూపిణి అన్న నామంతో పిలువబడుతుంది. విశ్వంలోని సకల చరాచర జీవకోటికి తల్లిగా, ప్రతి ఒక్క ప్రాణిని ఆదరించి కాపాడే కల్పతరువుగా కీర్తించబడుతుంది. దుర్గాదేవి అజ్ఞానాన్ని తొలగించి ఆలోచన స్థాయిలను పెంచగలిగే శక్తిని కలిగి ఉంటుందని చెప్పబడింది. వస్తుపరమైన ప్రేమను కలిగి ఉన్న ప్రపంచాన్ని అజ్ఞానాంధకారాల నుండి బయటవేసి మానసిక చైతన్యాన్ని పెంపొందించడంలో దుర్గాదేవి కీలక పాత్ర పోషిస్తుందని నమ్మబడింది. మనసు పొరల్లో చీకటిని తొలగించి సరైన నిర్ణయాలు తీసుకోవడంలో మార్గం సుగమం చేస్తుందని చెప్పబడింది. క్రమంగా జ్ఞాన సరస్వతి రూపంలో కూడా దుర్గాదేవిని పూజించడం జరుగుతుంది. అదేవిధంగా భయం, అసూయ, ద్వేషం మరియు ఇతర దుష్టశక్తుల ప్రతికూల ప్రభావాల నుండి తన భక్తులను రక్షిస్తున్న దుర్గాదేవి మహాకాళిగా కూడా పిలువబడుతుంది. దుర్గాదేవి ప్రశాంతతకు మారుపేరు. తన భక్తులను ప్రేమగా చూసుకుంటూ వారి జీవితంలో ఒడిదుడుకులను తావులేకుండా ప్రశాంత వాతావరణం నెలకొనేలా ఆశీస్సులను అందిస్తుంది. ఆమెను ఆరాధించే అత్యంత పవిత్రమైన కాలంగా భావించబడుతున్న navratri సమయంలో భక్తులు దుర్గాదేవిని ఆరాధించడం ద్వారా ఆమెపై ఉన్న భక్తి ప్రపత్తులను చాటుతూ ఉంటారు. పూలు, చీర, కొబ్బరికాయ మరియు ఇతర వస్తువులను సమర్పించడం ద్వారా ఆమెను పూజించడం జరుగుతుంది. దేవతని స్మరిస్తూ ఆమె ఆశీర్వాదాలను పొందే క్రమంలో మంత్రాలు జపించడం తప్పనిసరిగా చెప్పబడింది. సో ఫ్రెండ్స్, మరి ఆ navratri సందర్భంగా ఆ నాలుగు మంత్రాలు ఏంటో తెలుసుకుందాం. వాటి వల్ల లాభం కూడా మనకు తెలుస్తుంది. మంత్రం 1, ధ్యాన మంత్రం. ఓం జుటాజుట్ స్మాయుక్త మర్దేంకృత లక్షణం లోచన్యాత్ర స్నాయుక్తం పద్మేందు సాధ్య శాయనం. ఈ మంత్రాన్ని ధ్యాన మంత్రం అని పిలుస్తారు. ఈ మంత్రం పూజా సమయంలో ఏకాగ్రత భగ్నం కాకుండా కాపాడుతుంది. దేవతని స్తుతిస్తూ స్మరించడానికి మాత్రమే కాకుండా అభ్యాస పఠనంలో ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి విద్యార్థులకు దోహదపడే మంత్రంగా చెప్పబడింది. ఇక రెండో మంత్రం చూస్తే దుర్గ శత్రు శాంతి మంత్రం.
రిపవా సంవక్ష్యం యాంతి కళ్యాణం చోపపద్యతే నందతే చ కులం పుంసం మహాత్మ్యం మమ శృణత్వత్వం శాంతి కర్మాణి సర్వత్ర తదా దుస్వప్న దర్శనే గ్రహ పీడాసు క్షోద్రాసు మహత్యం శృణుయాన్నమము. ఈ దుర్గాదేవి శత్రు శాంతి మంత్రం దుష్టశక్తుల నుండి ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే క్రమంలో ఎంతగానో దోహదం చేస్తుంది. వ్యక్తి యొక్క జీవితంలో సంతోషాలను మెరుగుపరచడమే కాకుండా అసూయ పరుల నుండి వచ్చే ప్రతికూల శక్తులను నిరోధించడానికి దోహదం చేస్తుంది ఈ మంత్రం. ఇక మూడో మంత్రం చూస్తే సర్వబద్ధ ముక్తి మంత్రం. సర్వబద్ధ వినిర్ముక్తో ధనధ్యాన శోతనుత మనుష్యో మాతృస్వద్వేన్ భవిష్యతి నా సంశయం. ఈ దుర్గాదేవి మంత్రాన్ని సర్వబద్ధ ముక్తి మంత్రంగా చెప్పబడింది. సమస్యల నుండి ప్రజలను విముక్తులను చేయడానికి, పిల్లలు లేని వారికి సంతాన యోగం కలిగేందుకు, ఆరోగ్య ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేందుకు, వృత్తిపరమైన చికాకులు తొలగేందుకు మాత్రమే కాకుండా కుటుంబంలో శాంతిని నెలకొల్పడంలో కూడా ఈ మంత్రం దోహదపడుతుంది. ఇక నాలుగో మంత్రం చూస్తే దుర్గాధు స్వప్న నివారణ మంత్రం. శాంతి కర్మాని సర్వత్ర తదా ధు స్వప్న దర్శిని గ్రహ పిదాసు చౌగ్రహు మహాత్మ్యోన్ శృణుయాన్మం. పీడకలలు, భయాలు మరియు చెడు శోషణాల మీద విజయం సాధించడానికి దుర్గాధు స్వప్న నివారణ మంత్రం అని పిలువబడే ఈ మంత్రం జపించడం జరుగుతుంది. మరియు జన్మకుండలిలో గ్రహాల అనానుకూల స్థానాల సమయంలో ఈ మంత్రం చదవడం ద్వారా సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈ మంత్రం భక్తులకు విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే దుర్గాదేవి వ్యక్తులు ఆత్మవిశ్వాసం నింపే దేవతగా కీర్తించబడుతుంది. కాబట్టి జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ మంత్రం జపించడం ద్వారా సానుకూల ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, ఈ 4 మంత్రాలను జపించండి. మీరు, మీ కుటుంబం అందరూ దుర్గాదేవి ఆశీస్సులతో ఎప్పుడు వర్ధిల్లాలని నేను కూడా కోరుకుంటూ అందరికీ vijayadashami శుభాకాంక్షలు.